నా పేరు ప్రదీప్, పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షుల్ని. ప్రగతిశీల యువజన సంఘంపీవైఎల్ రాష్ట్ర శిక్షణా తరగతులు నిజామాబాద్ జిల్లా కేంద్రమైనటువంటి NR భవన్లో జరుగుతూ ఉన్నాయి. దీనికి వివిధ జిల్లాల నుంచి పీవైఎల్ ప్రతినిధులు పాల్గొన్నారు. దీంట్లో అనేక క్లాసులు, విద్యార్థులు అట్లనే యువకుల్ని చైతన్యం చేయడం కోసం ఈ క్లాసులు దోహదపడ్డాయి. ఈ సందర్భంగా యువకులని చైతన్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు దాని మీద కూడా ఫైట్ చేయడం కోసం ఇది దోహదపడుతున్న తరుణంలోనే మేము ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తున్నాం. దాదాపు 3 వారాల నుంచి నిరుద్యోగులు, చదువుకున్నటువంటి నిరుద్యోగులు తమ పుస్తకాలని, తమ తరగతి గదుల్ని వదిలిపెట్టి రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి ఉంది. అనేక టీజీపీఎస్సీ ఆఫీసులు, చెలో కలెక్టరేట్లు ముట్టడి చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎందుకనంటే డిఎస్సి వాయిదా వేయాలని, గ్రూప్ 2 వాయిదా వేయాలని, అట్లనే గ్రూప్ 1 1:100 పిలవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ముందు ప్రతిపాదన చేయడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కడ కూడా సీఎం స్పందించకపోవడం అనేది బాధాకరం. డిఎస్సి అనేది దాదాపు 5 లక్షల మంది ఉన్నారు. ఇప్పుడేం 11,000 పోస్టులే ఉన్నవి. అదనంగా పెంచి వాటిని కూడా దూరం జరపాలని చెప్పేసి కనీసం 3 నెలలు ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. కనీసం 45 రోజులైనా ఇస్తే వాళ్ళకి ఎంతో కొంత చదువుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పీవైఎల్గా కోరుతా ఉన్నాం. గ్రూప్ 2 కూడా తక్షణమే వాయిదా అనేది కూడా వేసి వాళ్ళకి చదువుకునే వెసులుబాటు, గ్రూప్ 2, గ్రూప్ 3 ఒకే టైంలో వేస్తే వాళ్ళకి చదువుకునే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని సానుకూలంగా స్పందించి తేదీలను పొడిగించాలని చెప్పి కోరుతాను. అట్లనే ఏదైతే కేసీఆర్ ప్రభుత్వానికి ఎగ్నెస్ట్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందో, జాబ్ క్యాలెండర్ అనేది ప్రధానం కాబట్టి జాబ్ క్యాలెండర్ని తక్షణమే ప్రకటించాలని చెప్పేసి కూడా ప్రగతిశీల యువజన సంఘాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో కార్యాచరణ ప్రకటించి సీఎం రేవంత్ రెడ్డి మీద మేము ఫైట్ చేయాల్సిందిగా మేము తెలియజేస్తాం.